Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నన్ను ప్రసాద్. ఈ ఎన్నికలు రద్దు చేయండి, బాబు నరకానికి పోతాడు. ఈ రెండు రెండు కాంటెక్స్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, సో అవేంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ఏదైతే నిన్న అటు పులివెందుల, ఇంకో ప్రక్కన ఒంటిమిట్ట, ఈ ప్రాంతాల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగినాయి కదా. ఈ సందర్భంగా అక్కడ జరిగిన ప్రక్రియకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని ఆసక్తికరమైన అంశాలను మాట్లాడారు. అవేంటి అనేది దాని తర్వాత ఒకటి మనం మాట్లాడుకుందాం. అయితే వీటన్నిటికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటల్లో నిజం ఉంటుందా లేదా అనే అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఆ విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెట్టారు. మామూలే, ఆయన గురించి తెలియదే ఉంది మనకి. ఇటీవల కాలంలో ఆయన అంటే ఓటమి చెందినప్పటి నుంచి కూడా ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. ఒక కారణంతో ప్రెస్ మీట్ పెడతారు, అది ఎటు నుంచో ఎటు నుంచో ఇంక మళ్ళీ రొటీన్ స్టైల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇవాళ కూడా అదే తరహా జరిగింది. ఏంటి అంటే ఆ జెడ్పీటీసీ ఎన్నికల గురించి మాట్లాడారు. రైట్ సైడ్ ఏమో పులివెందుల క్యాండిడేట్, లెఫ్ట్ సైడ్ ఏమో ఒంటిమిట్ట క్యాండిడేట్ని పెట్టుకొని ఇదిగో వీళ్ళే అభ్యర్థులు. ఇక ఆ ఎన్నికల ప్రక్రియలో భాగంగా అధికారులు ఏ రకంగా వ్యవహరించారు, అధికార పార్టీకి కొమ్ము కాశారు అని చెప్పేసి డైరెక్ట్గానే అటాక్ చేశారు. ప్రధానంగా కలెక్టర్ చెరుకూరు శ్రీధర్ ఆయన గురించి మాట్లాడుతూ ఆయన దగ్గరుండి ఈ రకంగా దొంగ ఓట్లు సైతం వేపించేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. రైట్. నెక్స్ట్ డిఐజీ గారిని ఉద్దేశించి కోయా ప్రవీణ్ గారు, ఆయన అదే గరికపాటి అని ఉన్నారు కదా అప్పుడు, సో ఆయన ఒక మాజీ రాజ్యసభ ఎంపీ, ఆయనకు సంబంధించిన సొంత బామ్మర్దే ఏదో చెప్పుకొచ్చాడు కోయా ప్రవీణ్. సో ఆయన కూడా తెలుగుదేశం పార్టీ పసుపు జెండా కప్పుకొని విధులు నిర్వహించారు అని చెప్పి చెప్పుకొచ్చారు. సో ఇలా ఒకరి కాదు ఇలా కాదు అందరి గురించి మాట్లాడుతూ ఇక మళ్ళా అటు నుంచి రొటీన్ టాపిక్కి వచ్చేసారు. ఆ ఎన్నికల గురించి ఏ విధంగా జరిగింది ఏంటి అని చెప్పేసి కొన్ని క్లిప్పింగ్లు వేశారు. ఆ క్లిప్పింగ్లు వేసి చూపించారు. సో అందులో వాస్తవం ఎంతో నిజమెంతో, సో మొత్తానికి వీటన్నిటిపైన ఈ అరాచకంగా జరిగింది, అధికార పార్టీ కావాలని ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది. నేను చాలా డైరెక్ట్గా సింప్లిఫైడ్గా చెప్తున్నాను ఆయన మొత్తం స్పీచ్ మొత్తం కూడా. సో అక్కడ ఎవరో నాన్ లోకల్స్ తీసుకొచ్చి కూడా ఓట్లు వేయించేశారు, ఆ ప్రకారంగా జరిగింది. చివరికి క్యాండిడేట్ని కూడా అనుమతి అవని రానివ్వలే, అనుమతి ఇవ్వలేదు. అలాగే పోలింగ్ బూత్ ఏజెంట్లు లేకుండానే, అంటే వైసీపీ పోలింగ్ బూత్ ఏజెంట్లు లేకుండానే ఈ ప్రకారంగా చేసేస్తారా? ఇంత అరాచకమైన ఎన్నికలు ఇటీవల కాలంలో ఎప్పుడు ఎక్కడ జరగలేదు అని చెప్పేసి అసలు అందుకని ఈ ఎన్నికలు అనేవి దాన్ని కన్సిడర్ చేయకూడదు, రద్దు చేసేయాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా అన్నారు. సో ఈ నేపథ్యంలో అవసరమైతే కోర్టులకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి అన్నారు. Okay, fine, right. ఇక వాటితో పాటుగా ఈ ఈవీఎంలకు సంబంధించిన అంశం, రాహుల్ గాంధీకి సంబంధించిన అంశం కొంత తీసుకొచ్చారండి. ఓయ్, వాటి గురించి మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ గురించి మాత్రం లేవనెత్తరని చెప్పేసి అన్నారు. ఎందుకు లేవనెత్తరన్నారో తెలుసా? chandrababu naidu గారు రాహుల్ గాంధీ ఒకటేనట, chandrababu naidu రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఒకటే అంట. ఇది పరిస్థితి. సో కేసీఆర్ జగన్ ఒకటే అని మాత్రం చెప్పడం. అసలు కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ అటు కాళేశ్వరం ప్రాజెక్టుల గురించి కానీ, ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారంలో కానీ ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇక్కడ లిక్కర్ స్కామ్లు ఈయన జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో దాని గురించి ఎక్కడ మాట్లాడరు. కానీ ఈయన మాట్లాడేది అంటే రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, chandrababu naidu ఒకటే అంటారు. మరి ఇదే తరహాలో ఢిల్లీని తొలదన్నే పులి అది ఇది అని చెప్పేసి అంటారు. మరి ఎప్పుడు కూడా మోదీని అమిత్ షా గారిని ఉద్దేశించి మాట్లాడరు ఏంటండి? అదేమో మరి. సరే, ఇక ఆ విషయాల ప్రక్కన పెడదాం. ఈయన ఏమేమి టచ్ చేశాడనే పాయింట్లు మాత్రమే మనం మాట్లాడుకుందాం. ఇక దాని తర్వాత ఇంకా కొంచెం ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటి అంటే ఈ పాపాలంట, chandrababu naidu గారు పాపాల చిట్ట. ఆ పాపాలు ఏ రకంగా ఉన్నాయి అంటే లిక్కరం లిక్కర్లు అధిక ధరలో అమ్మేసుకుంటూ విచ్చలవిడిగా దోచేసుకుంటున్నారు. సాక్షాత్తు పోలీస్ అధికారులే ఉండి వాటాలు వేసేస్తున్నారు అన్నారు. మరి శాండ్ దోచేస్తున్నారు, మైన్స్ దోచేస్తున్నారు, ఇక రొటీన్ ఇవన్నీ న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా దోచేస్తున్నారు. ఇవి కాకుండా పేకాట క్లబ్బులు, సో ఇవన్నీ కూడా వాటాలు వేసేసుకుని ఇష్టాన్ని రీతిగా దోచేస్తున్నారు. సో ఇన్ని పాపాలు చేస్తున్నారు అని అంటూనే పోలీసు అధికారుల గురించి మాట్లాడారండి. చాలా బాగా మాట్లాడారు. ఎందుకంటే chandrababu naidu గారికి నచ్చని అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళపైన అనేక రకాలుగా కేసులు పెడతాం, వాళ్ళని వీఆర్కి పంపించడము, సస్పెండ్ చేయటము, ఇట్లా ఈ రకంగా చర్యలు తీసుకోవటము అని నేను చెప్పేసి అంటూనే ఆ పెద్ద పెద్ద ఆఫీసర్ల పేర్లు చెప్పారండి. పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, పివి సునీల్ కుమార్. సో ఇట్లా కొంతమంది పోలీస్ అధికారుల పేర్లు చెప్పి మరలా ఇందులో సామాజిక వర్గాలను తీసుకొచ్చే ప్రయత్నం చేసి పివి సునీల్ కుమార్, ఇంకొక సంజయ్, సిఐడి చీఫ్గా చేశారు కదా సంజయ్, ఆయన వీళ్ళందరినీ ఇట్లా చేశారు అని చెప్పేసి అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఏమైనా సరే ఆ మెమరీ కొంచెం పవర్ పెంచుకుంటే బెటర్ ఏమో. ఎందుకంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఏబి వెంకటేశ్వరరావు గారిని ఒక అధికారి ఉండేవారు. మరి ఆయనకు గుర్తుందో లేదో. సో ఆ ఏబి వెంకటేశ్వరరావు గారిని ఏ రకంగా వేధించారు, ఏం చేశారు? సరే, ఆయన వేధించారని ఇక్కడ chandrababu naidu గారు వేధిస్తున్నారంటే మరి రాంగ్, అది అది పొరపాటు అనుకోమని చెప్తాను దానికి కూడా. సో అక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారిని ఆ రకంగా మామూలుగా కాదు, కోర్టు చివరికి క్యాట్ చెప్పిందండి, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ కూడా ఆయనకి పోస్టింగ్ ఇవ్వండి అన్నా సరే ఇవ్వలేదు. చివరికి తూతు మంత్రం డిపార్ట్మెంట్లో ఆయన రిటైర్మెంట్ రోజున ఇచ్చి ఒక గంట సేపు పంపించేశారు. మరి ఏం పాపం చేశాడని ఏబి వెంకటేశ్వర గారిని ఆ రకంగా కక్షపూరితంగా చేసింది? కక్షపూరితంగా ఎవరు వ్యవహరించారు? నెక్స్ట్ కమింగ్ బ్యాక్ టు ఇప్పుడు ఆయన చెప్పిన పేర్లు chandrababu naidu గారు ఎందుకు చేస్తున్నారు? పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, వీళ్ళందరూ దేంట్లో ఏ విషయంలో ఏ కేసులో ఉన్నారు? వాళ్ళు అక్కడ ఉన్నది దేనికి? ఏదైతే కాదంబరి జత్వాని కేసు ఉందో ఆ కేసుకు సంబంధించిన వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయారు కదా. ఆవిడని అరెస్ట్ చేయవలసి వస్తే అసలు ఫ్లైట్ టికెట్లు ఏ రకంగా ప్రీ ప్లాన్డ్ బుకింగ్ ఉంటుందండి? ఎఫ్ఐఆర్ అంటే ముందే టికెట్లు బుక్ అయిపోతాయా? సో ఆ ప్రకారంగా చేసి ఒక మహిళ ఒక మహిళను తీసుకొచ్చేసి ఇష్టారీతిగా బంధించేసి అర్ధరాత్రులు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆ రకంగా అరాచకాలు చేసి చేసిన దానికి వాళ్ళు సస్పెండ్ అయ్యారు. సో అలాగే పివి సునీల్ కుమార్ గురించి చెప్పాలా ప్రత్యేకంగా? సంజయ్ గురించి చెప్పాలనా? అసలు సంబంధమే లేకుండా అక్కడికి వెళ్ళిపోయి ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టింది ఎవరు? పైగా అదేదో మరి ఏదో సేవా సమితి ఏదో అని పెట్టేసి దాంట్లో కూడా డబ్బులు లాగేశారు అని చెప్పేసి అని కూడా కోర్టులో వాదనలు జరుగుతూ ఉన్నాయి కదా. సో ఆ కేసులకు సంబంధించి ఆరోపణల్లో ఉన్నారు వాళ్ళు. ఏ ఒక్కరు ఇప్పుడు ఈ సస్పెండ్ అయిన వాళ్ళు లేకపోతే వీఆర్లో ఉన్న వాళ్ళు కానీ క్లీన్ చిట్ ఉందా ఎవరికైనా? మరి రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఆ రకంగా హింస పెట్టిన దాంట్లో పివి పివి సునీల్ కుమార్ ఉన్నాడు, ఆయన పైన ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదనే కదా ఆయన ఆవేదన. సో ఇప్పుడు పాపాలంట chandrababu naidu గారు పాపాలు చేస్తున్నారు, అక్రమాలు, దాపిడి దోపిడీలు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి పాప ఆయన ఖచ్చితంగా ఇదే బహుశా లాస్ట్ ఎన్నిక అనుకుంటా, ఇక తర్వాత రిటైర్ అయిపోతారు. ఇక రామకృష్ణ అంటా ఉంటే కాస్త పుణ్యం వస్తుంది, లేకపోతే నరకానికి పోతాడు. ఇది ఆయన కంక్లూజన్లో చెప్పిన మా మాటలు. సో మరి ఏ విధంగా పోతాడు ఏంటి అనేది కూడా మనం ఆలోచించుకోవాలిగా. ఇప్పుడు ఆయన నిజంగానే పాపాలు చేశారు, పాపాలు చేస్తే ఆయనే పోతాడు. ఆయన పోతే జగన్మోహన్ రెడ్డి గారికి మంచిదేగా, ఆయన అదే కోరుకునేది. ఇప్పుడు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కోరుకున్నారు, ఎలా ఉంటారు? ప్రత్యర్థులు అనేవాళ్ళు ఉండకూడదు అనుకుంటారు, కాల్చి పడేయాలి, అది ఇది నటు రోడ్డు మీద ఉరితీయాలి అని చెప్పేసి ఆయనే మాట్లాడాడు. సో అటువంటి ఆయన నరకానికి పోతే ఈయనకు మంచిదేగా. ఈ శాపాలేంది, ఇదేంది, మీరు పాపాలు, మీరు తప్పులు చేశారు, పాపాలు చేశారు, మీరు ఖచ్చితంగా నరకానికి పోతారు, ఇదేందో ఈ తిట్లు ఈ గోల. మరి వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళని ఆ హత్య సూత్రధారులు పాత్రధారులు మొత్తాన్ని ఏమైపోతారు వాళ్ళు? అంత దారుణంగా కిరాతకంగా చంపిన ఆ వ్యక్తిని మరి వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారేమో డైరెక్ట్గా. సో హత్యలు చేస్తే డైరెక్ట్గా మనం స్వర్గానికి వెళ్ళిపోవచ్చు. అట్లాగే కొంతమంది ఆ నాసి రకం మధ్య దాకా ఇష్టారీతిగా చచ్చిపోయారు కదా పాపం, మరి ఆ ప్రభుత్వం సరఫరా చేసిన దానికి అట్లా చేస్తే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతారు. సో chandrababu naidu గారు మాత్రం నరకానికి వెళ్ళిపోతారు. అది ఆయన ఏమైనా చేశారు పాపం కానీ పుణ్యం కానీ. అసలు chandrababu naidu గారు ఆఖరిని కానీ ఎవరు చెప్తారు? ఆయుష్ అనేది భగవంతుడు ఇస్తాడు, అది నువ్వో నేనో డిసైడ్ చేసుకునేది కాదు. సో ఎవరి ఆయుష్ ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, chandrababu naidu గారితో సమకాలికుడు, అర్ధాంతరంగా ఆయన ఆయుష్ ముగిసిపోతుందని చెప్పేసి ఎవరు అనుకోరు కదా, అది చెప్పలేము.
ఏజ్కి మరణానికి సంబంధాలు అసలు ఈ జనరేషన్లో అసలు లేవు. ఉన్నట్టుండి యువకులకు హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి, ఆటలాడుతూ పడిపోతా ఉన్నారు, అది వేరే విషయాలు. అందుకనే ఎప్పుడు కూడా ఒక వ్యక్తి పోవాలి లేకపోతే అయిపోయింది అని మనం కోరుకోకూడదు, మాట్లాడకూడదు, అసలు ఎత్తకూడదు వాటి గురించి. సో భగవంతుడు ప్రతి ఒక్కరికి, ప్రత్యర్థులైనా ఎవరైనా సరే మంచి ఆయుష్ ఇవ్వాలి, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి అని ఏ ఒక్కరైనా కోరుకోవాలి. సో ఆయన ఆయుష్ గురించి, ఆయన వయసు ఆయన వయసు గురించి, ఆయన స్ట్రెంగ్త్ గురించి, వాడి గురించి వీడి గురించి మాట్లాడే దానికంటే కూడా ఆయన తప్పుల గురించి మాట్లాడండి, దాన్ని ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తే అభినందిస్తారు. అంతేగాని ఆయుష్ల గురించి అట్లాంటి వాటిలో మాట్లాడితే కొంచెం ఇబ్బంది, అది జనాలు దాన్ని ఉపేక్షించరు. సో ఎనీహౌ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సూర్య ప్రెస్ మీట్లో మాత్రం ఎన్నికలు రద్దు చేయాల్సిందే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేదు, అన్ని రిగ్గింగులు చేసుకున్నారు, అసలు ఏజెంట్లు లేకుండా చేశారు అనేది స్ట్రైట్ అవే చెప్పారు. సో అధికారులు కూడా అలాగే కొమ్ముగాచారు. రేపు మరలా ఇరవై తొమ్మిదిలో పాత పాటే, మేము రావడం గ్యారంటీ, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సిందే అన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.